నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. ముఖ్యమంత్రిగా 10వసారి ప్రమాణ స్వీకారం చేసిన నితీష్ కుమార్, హాజరైన మోదీ, చంద్రబాబు. పాట్నాలో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమం నితీష్ తో పాటు 27 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం. కేటీఆర్ పై కక్షతో విచారణ చేస్తున్నారని బాల్కా సుమన్ తీవ్ర ఆరోపణ. రేవంత్ ప్రతీకార రాజకీయాలకు తెరలేపారన్న సుమన్ విమర్శ. కేటీఆర్ ను టార్గెట్ చేసే యత్నం రాజకీయ దుర్వినియోగమని వెల్లడి. కేసులు పెట్టి బెదిరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై Suman fire. Jagan CBI court ప్రయాణం, బేగంపేటలో కట్టుదిట్టమైన భద్రత. భారీ కాన్వాయ్తో బయలుదేరిన జగన్ నగరంలో ట్రాఫిక్, కోర్టు పరిసరాల్లో అలర్ట్, పోలీసులు కఠిన పర్యవేక్షణ. జగన్ హాజరుతో హైదరాబాద్ లో పెరిగిన బందోబస్తు. రంపచోడవరం పర్యటనలో డీజీపీ హరీష్ నక్సల్ ప్రాంతాల సమీక్ష, చట్ట వ్యవస్థపై పరిశీలన, పోలీసింగ్ బలోపేతంపై దిశానిర్దేశం. అడవి ప్రాంతాల్లో పహారా పెంచాలని డీజీపీ ఆదేశాలు. జనభద్రతను ప్రాధాన్యంగా రంపచోడవరం పర్యటనలో డీజీపీ హరీష్ నక్సల్ ప్రాంతాల సమీక్ష. రైతు జపం చేస్తున్న జగన్ పై నిమ్మల రామానాయుడు ఫైర్. వైసీపీ హయాంలో రైతుల కోసం ఏం చేయలేదన్న మంత్రి విమర్శ. కొత్త ప్రభుత్వం రైతులకు పూర్తి మద్దతు ఇస్తుందని హామీ.
మణికొండలో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పలు కీలక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవాలు నిర్వహించారు. చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. 1840 లక్షలతో నిర్మించిన నూతన పురపాలక కార్యాలయ భవనాన్ని మంత్రి ప్రారంభించారు. ప్రజలకు మెరుగైన మున్సిపల్ సేవలు అందించేందుకు ఈ భవనం ఉపయోగపడనుందని తెలిపారు. యువత కోసం 3.05 కోట్ల రూపాయలతో అత్యాధునిక క్రికెట్ స్టేడియం గ్రౌండ్ను కూడా ప్రారంభించారు. అనంతరం పందెం వాగుపై 99.50 కోట్ల రూపాయలతో నిర్మించనున్న స్ట్రోమ్ వాటర్ డ్రైన్ కు శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే వరద ముప్పు నుంచి మణికొండ పరిధిలోని లోతట్టు ప్రాంతాలు శాశ్వత రక్షణ పొందుతాయని అధికారులు వివరించారు. మణికొండను సమగ్రంగా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు. ప్రజలు పెద్ద సంఖ్యలో కార్యక్రమాలకు హాజరయ్యారు.
మరి వారికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే కార్యక్రమ భాగంలో వచ్చి కూర్చొని కార్యాలయానికి సిబ్బందికి సంబంధించి మేము మా కార్యాలయానికి వచ్చాము అనే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ఆత్మవిశ్వాసం కలిగించే ఒక స్థలాన్ని ఏర్పాటు చేసిన తరుణంలో వారికి హృదయపూర్వకంగా మా ప్రకాష్ గౌడ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కొన్ని ఈ అసోసియేషన్కి సంబంధించిన మిత్రులు వచ్చారు.
మాకు ఇక్కడ ఉన్న చుట్టూ పరిసరాల ప్రాంతాలకు సంబంధించిన అసోసియేషన్కి సంబంధించి మాకు ప్రధానమైన కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని కోరింది. నేను ప్రకాష్ గౌడ్ గారితో కూడా చర్చిస్తాం. నిధులు ఏ విధంగా కేటాయింపు చేయాలి, ఎక్కడ స్థలం ఉందని ఆలోచన చేసి పరిశీలన చేసి ఒక కార్యాచరణ తీసుకొని దానికి కూడా నిధులు ఇప్పించే కార్యక్రమం చేస్తామని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఈ పరిసరాల ప్రాంతంలో అనేక ప్రైవేట్ జూనియర్ కాలేజీలు ఉంటాయి, పెద్ద పెద్ద స్కూళ్ళు ఉన్నాయి. మణికొండ అంటేనే పెద్ద పెద్ద స్కూళ్ళు ఉన్నాయి, చాలా పెద్ద ఫీజులు ఉంటాయి, దాంట్లో అందరూ చదువుకోలేదు అని అంటున్నారు. దానికి ప్రభుత్వ జూనియర్ కళాశాల కావాలని కోరుతా ఉన్నారు మీ ఎమ్మెల్యే గారు. ఈరోజు విద్యాపరంగా కూడా మరి ఆ మంత్రిత్వ శాఖను ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. మరి ప్రభుత్వ పరంగా ఈరోజు నిర్ణయం తీసుకోవాలి. మేము కూడా తప్పకుండా నేను ఇన్ఛార్జ్ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.
బీజేపీలో ఈటల రాజేందర్తో విభేదాలున్నాయనే వార్తలపై కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ క్లారిటీ ఇచ్చారు. పార్టీ నేతల మధ్య విభేదాలు ఉన్నాయన్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని ఆయన స్పష్టం చేశారు. పార్టీ సిద్ధాంతం బలోపేతం కోసం ఎప్పుడూ పనిచేశానని, ఎవరికైనా తనపై అభిప్రాయ భేదాలు ఉన్నా తానే తప్పుకుంటానని చెప్పారు. వ్యక్తిగత అహంకారం కోసం రాజకీయాలు చేయడం లేదని, పార్టీ ప్రయోజనాలే ముఖ్యమని తెలిపారు. బీజేపీలో వ్యక్తిగత అజెండాలకు స్థానం లేదని, అందరూ కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. ఇటీవల సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారంపై స్పందిస్తూ అపార్థాలు సృష్టించేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారని వ్యాఖ్యానించారు. తమ లక్ష్యం కాంగ్రెస్ బీఆర్ఎస్ వైఫల్యాలను బయటపెట్టి ప్రజలకు నిజాలు చేరవేయడమే చెప్పారు. ఇక రాష్ట్రంలో బీజేపీ మరింత బలపడేలా పనిచేస్తామని, నాయకుల్లో ఐక్యత దృఢంగా కొనసాగుతుందని ఆయన తెలిపారు.
జైలుకు పంపుతా అన్నాడు. ఒక్క కనీసం జైలు కాదు, కనీసం వాళ్ళు ముట్టుకున్నటువంటి పాపన పోలే. లోపాయకారి ఒప్పందంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి, అందుకే చెప్తున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే పాలన సాగుతున్నది. ఆర్కే రేవంత్ రెడ్డి కేటీఆర్ పాలన కొనసాగుతున్నది. అది తప్పించుకోవడానికి మా మీద నెడతారు అంతా కూడా. ఇలా కానీ గింత అవినీతి జరిగిందని చెప్పి ఎన్నికల ముందు ఆరోపణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ఒక్కదాని చర్య తీసుకోకుండా ఏమంటే గవర్నర్ ఫైల్ పంపడము, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది, సిబిఐ కన్నా ఢిల్లీలో పెండింగ్ ఉంది, నీ చేతిలో ఫస్ట్ ఏ రాదు. ఇక కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో అవినీతి ఏం జరగలేదంటే ఒప్పుకుంటారు వీళ్ళందరినీ.
కేటీఆర్ పై విచారణకు గవర్నర్ అనుమతి ఇవ్వడంపై బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలకు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కౌంటర్ ఇచ్చారు. ఇది కక్ష సాధింపు కాదని, చట్టం ముందు ఎవరైనా ఒకటేనని ఆయన స్పష్టం చేశారు. ఫార్ములా ఈ రేస్ భూముల కేసులో కేటీఆర్ చేసిన తప్పులనే ప్రభుత్వం పరిశీలించి నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు. ఎన్నిసార్లు ఆరోపణలు చేసినా వాస్తవాలు మారబోవన్న వ్యాఖ్యలతో బీఆర్ఎస్ను ఎద్దేవా చేశారు. ప్రజల సొమ్ముకు కాపలా కాసే బాధ్యత ప్రభుత్వానిదని, అక్రమాలు జరిగితే విచారణ తప్పదని చెప్పారు. పసలేని వాదనలతో తప్పించుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. ప్రతిపక్షం విమర్శించడమే మంచి ప్రజాస్వామ్యం కానీ వాస్తవాలను వక్రీకరించడం రాజకీయ దుర్వినియోగం మాత్రమేనని దయాకర్ తెలిపారు. ఈ కేసులో ప్రభుత్వం ఏ విధమైన ఒత్తిళ్లకో ఫేవర్లకో లోబడలేదని, పూర్తిగా చట్టం ప్రకారం ముందుకెళ్తుందని చెప్పారు.
చేతిలోకి తీసుకొని ఈ ఫార్ములా కేసు రేసు విషయంలో కేటీఆర్ చేసింది ముమ్మాటికి తప్పని భావించింది ప్రభుత్వం కాబట్టి కేసు పెట్టింది. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఈరోజు చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతున్న క్రమంలో గవర్నర్ గారు ఇచ్చిన ఈ అనుమతి అనేది ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినట్టుగా, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు న్యాయబద్ధమైనట్టుగా మనకు అర్థమవుతున్న పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా విచారణకు సహకరించి ఏ విధంగా ఎందుకు అలాంటి తప్పు చేయాల్సి వచ్చిందో విచారణ సంస్థల ముందు, ఏసీబీ ముందు కానీ కోర్టుల ముందు కానీ చెప్తే మంచిది. అన్ని రకాల ఇప్పుడు అవకాశాలు తీసుకున్నాం. ఈ కేసు ఫాల్స్ కేసు కాబట్టి కొట్టేయండి అని, లేకపోతే దురుద్దేశంతో చేస్తున్నారని కొట్టేయమనండి, అసలు అరెస్ట్ చేయకూడదు అని చెప్పేసి కోర్టుకు పోయినా సరే కోర్టు మీకున్న అవకాశాలు ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం ముందున్న ఏకైక లక్ష్యం ప్రజాధనాన్ని కాపాడడం ఇలా. కాబట్టి ప్రజల సొమ్ముకు కాపలాదారుగా ప్రభుత్వం ఉండాల్సిన బాధ్యత ఉంది. ఆ విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పు చేసింది. ఆ రోజు మంత్రిగా ఉన్న కేటీఆర్ చేసిన తప్పు అది కాదు అని నిరూపించుకుంటే వాళ్ళకి ఏ సమస్య ఉండదు. కానీ తప్పు చేసి మా మీద ఎలక్షన్ల ముందు ఇట్లా చేస్తుంది, ఎలక్షన్ల తర్వాత ఎట్లా చేస్తుంది అంటే ఎలక్షన్లు ఎప్పుడు ఉంటాయి? దీని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి, ఇంకా భవిష్యత్తులో ఏమైనా ఎలక్షన్స్ వచ్చినా రావచ్చు. కాబట్టి ఇది బేస్ చేసుకొని పసలేని వాదనతో తప్పించుకోవడం అనేది బీఆర్ఎస్ వల్ల కాదు, కేటీఆర్ వల్ల కాదు అనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది.
హైదరాబాద్ ఐటెక్స్ వేదికగా జరుగుతున్న ఎర్త్ సమ్మిట్ హైదరాబాద్ ఎడిషన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. NABARD, Internet and Mobile Association of India సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ 2 రోజుల సదస్సు గ్రామీణ ఆవిష్కరణలు, సాధికారత, సుస్థిర అభివృద్ధిపై దృష్టి సారించి డిజిటల్ మార్పులు, వ్యవసాయ రంగంలో సాంకేతిక వినియోగం, గ్రామీణ ఉద్యోగ అవకాశాల విస్తరణపై నిపుణులు పలు కీలక ప్రసంగాలు చేశారు. ప్రపంచీకరణ నేపథ్యంలో గ్రామీణ అభివృద్ధి కోసం భారతదేశం తీసుకోవాల్సిన చర్యలపై సదస్సులో చర్చ సాగింది. భట్టి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో జీవన ప్రమాణాలను పెంచేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తుమ్మల మాట్లాడుతూ నూతన ఆవిష్కరణలు, డిజిటల్ సాధనాలు వచ్చే తరాలకు కీలకమని చెప్పారు. ఈ కార్యక్రమంలో పరిశ్రమలు, స్టార్టప్లు, అకాడమిక్ సంస్థల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కేటీఆర్పై విచారణకు గవర్నర్ అనుమతి ఇవ్వడంపై బీఆర్ఎస్ నాయకురాలు కవిత తీవ్రంగా స్పందించారు. ప్రతిపక్ష నేతలపై కేసులు పెట్టడమే బీజేపీ, కాంగ్రెస్ల ముఖ్య రాజకీయ వ్యూహమైందని ఆమె ఆరోపించారు. తెలంగాణలో జరుగుతున్న అక్రమ కేసులే దేశంలో కక్షపూరిత రాజకీయాలకు నిదర్శనమని కామెంట్ చేశారు. ఎవరి మీదైనా కేసు పెట్టడం ఇప్పుడు అధికార పార్టీల రాజకీయ సాధనంగా మారిందని విమర్శించారు. బీజేపీ, కాంగ్రెస్ కలిసి ప్రతిపక్ష స్వరాలను అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నాయని అన్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, చివరకు ప్రజాస్వామ్యం గెలుస్తుందని కవిత అన్నారు. దీనిని తాము భయపడబోమని, బీఆర్ఎస్ ప్రజల కోసం పోరాటం కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. రాజకీయాల్లో వ్యక్తిగత ప్రతీకారాలు ప్రోత్సహించడం ప్రజలు సహించరని హెచ్చరించారు. కేటీఆర్పై చేసే విచారణ రాజకీయ ప్రయోజనాల కోసమేనని ఆమె అభిప్రాయపడ్డారు.
కోసం అదేవిధంగా ఏదైతే పెన్షన్లు ఇస్తామన్నారో, అదేవిధంగా ఏదైతే ఇండ్లు ఇస్తామన్నారో, ఏదైతే వాగ్దానాలు 6 గ్యారెంటీలను చేసిండ్రో అది కరెంటు కావచ్చు, గ్యాస్ కావచ్చు, మహిళలకు ఇస్తామన్న 2500 కావచ్చు, యువకులకు ఇస్తామన్న నిరుద్యోగ భృతి కావచ్చు, వీటి మీద కూడా కనీసం మాట్లాడనటువంటి పరిస్థితి ఉంది. సరే, అవి మీరు చేయలేరు, మిమ్మల్ని ఎవరు నమ్ముతలేడు, ఒక్కొక్క రూపాయి అప్పిస్తలేరు అని చెప్తున్నారు కాబట్టి అది వేరే విషయం. కానీ మరి ఇక్కడ రోడ్లు ఎందుకు బాగలేవు? నిన్న మొన్నటిదాకా మంచిగా వచ్చిన మంచినీళ్ళు ఇవాళ ఎందుకు మంచిగా వస్తలేవు? కనీసం మంచినీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నాం? మున్సిపల్ అధికారులు ఇక్కడ స్థానికులు పోయి కంప్లైంట్ చేస్తే ఎందుకు మాట్లాడతలేరు? రేషన్ కార్డులు ఇవ్వలేదు కేసీఆర్ గారు అని చెప్పి మీరు అధికారంలోకి వచ్చిర్రు, మరి మీరెందుకు ఇస్తలేరు రేషన్ కార్డులు? మీరెందుకు ఓపెన్ చేస్తలేరు పోర్టళ్ళు? సో మభ్య పెట్టడం ప్రజలను మానేసి ప్రజలకు దయచేసి పనిచేసి పెట్టాలని నేను కోరుతా ఉన్నా. శేర్లింగంపల్లి నియోజకవర్గం అంటే పేరు పెద్ద, పైన పటారం లోన లొటారం అన్నట్టుంది. ఒక పక్క అంతా వెలుగులు జిలుగులు ఉన్నాయి, ఇంకొక పక్క మాత్రం చాలా దారుణమైన కండిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము చూసి వచ్చినటువంటి శ్మశాన వాటిక నుండి పాములు పోయి స్థానికుల ఇండ్లలోకి పోతున్నాయి. మరి ఎట్లా ఉండాలి ప్రజలు అన్నది కూడా కొంచెం మానవతా దృక్కోణంతో ఆలోచించి మున్సిపల్ అధికారులు తక్షణమే రావాలి. చెత్త తీయడానికి కూడా 100-200 రూపాయలు తీసుకుంటున్నారని చెప్తా ఉన్నారు. ఇది మీకు కరెక్ట్ కాదు. హైదరాబాద్ అంటే అంతర్జాతీయ స్థాయిలో పేరున్న నగరం. ఈ నగరం బాగుండాలంటే నగర ప్రజలు బాగుండాలన్న విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకొని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారు ఈ సమస్యల మీద దృష్టి పెట్టాలి, ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టాలి. అన్నిటికన్నా ముఖ్యం కార్పొరేటర్ గారు వచ్చి ఫస్ట్ ఈ గల్లీ చూడాలి. చూసినట్టయితే సమస్య పరిష్కారానికి ముందుంటుంది. తెలంగాణ జాగృతి తరఫున మేము ఈ బస్తీవాసులతో నిలబడతాం. వారికి ఉన్న సమస్యలు మేము వారి పక్షాన మున్సిపల్ ఆఫీసులకు ఒక్కసారి బదులు 10 సార్లు తిరుగుతాం. కానీ ఈ సమస్యలు పరిష్కరించేటటువంటి ప్రయత్నం మేమందరం కూడా చేస్తాం. Thank you. జై తెలంగాణ.
ఫార్మా ఈ కార్ రేసులో కేటీఆర్ కి ఛార్జ్ షీట్ వేయడానికి గవర్నర్ అనుమతి ఇచ్చారు. దీని మీద మీకు?
ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది. చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది. కాబట్టి ఎట్లా జరుగుతుంది, ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం. కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి. నేను నంబర్ 1, ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ 2, 3, 4. Thank you. జై తెలంగాణ.
మేడం ఒక్క నిమిషం మేము చెప్పొచ్చా? మైక్ పెట్టండి, నేను మైక్లో చెప్పాలి, వాళ్ళకు కూడా తెలియాలి, పిల్లలు కూడా. నేను మా అమ్మాయి అంటే నాకు నలుగురు పిల్లలు. మా చిన్న అమ్మాయి పేరు యశోద, మంగాని పడింది. మంగాని పడితే మేమేమో ఇప్పుడు ఎవరు అకౌంట్ ఓపెన్ చేయాలని ఏం చేయాలని తనదేమో మార్చుకోవడానికి మేము గాంధీ దగ్గరికి వెళ్ళామని చెప్పారండి. మేము ఇక్కడ మార్చుకోవడానికి మన ఈ సేవకి వెళ్ళాం. ఈ సేవకి వెళ్తే లేదమ్మా మన ముఖ్యం ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసుకోండి అని చెప్పారు. చెప్తే అక్కడ ఎమ్మెల్యే ఇంటికి మన గాంధీ గారి ఇంటికి 4 సార్లు వెళ్ళానండి.
లేట్ అయిపోయింది అక్క. కాలేజ్ దగ్గరికి వెళ్ళేసి పర్మిషన్ తీసుకొని వచ్చాను.
ఏం చేస్తా మీ పేరు మారుస్తామండి అని చెప్పారు సార్. నేను 4 సార్లు వెళ్ళాను, కావాలంటే వెళ్ళిన డేట్ కూడా చెప్పగలను నేను.
అన్ని చోట్ల అదే అవుతుంది.
మా అమ్మాయిని తీసుకొని నేను 4 సార్లు మన గాంధీ గారి ఇంటికి వెళ్ళానండి. వెళ్తే
బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పాట్నాలోని గాంధీ మైదానంలో జరిగిన ఈ కార్యక్రమంలో సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా సహా పలువురు మంత్రులు కూడా ప్రమాణం చేశారు. ఈ వేడుకకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా హాజరయ్యారు.
ఏపీ సీఎం చంద్రబాబు సహా ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొన్నారు. రాజకీయంగా కీలకమైన ఈ ప్రమాణ స్వీకారాన్ని వేలాది మంది ప్రత్యక్షంగా వీక్షించారు. బీహార్ ప్రజలకు అభివృద్ధి, స్థిర ప్రభుత్వం అందించడమే తమ లక్ష్యమని నితీష్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. కేంద్రంతో కలిసి పనిచేసి రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టనున్నట్లు తెలిపారు.
निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी सरकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा। मैं नीतीश कुमार सत्यनिष्ठा से प्रतिज्ञान करता हूं कि जो विषय बिहार राज्य के मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब से ये सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अनेक कर्तव्यों के सम्यक और निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा। धन्यवाद।
धन्यवाद, बधाई।
సౌదీ అరేబియాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన కుటుంబాలకు పూర్తి స్థాయిలో అండగా ఉంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రకటించారు. మృతుల కుటుంబ సభ్యులను ఆదుకోవడానికి పార్టీ తరపున ఒక ప్రత్యేక బృందాన్ని సౌదీకి పంపినట్లు తెలిపారు. అక్కడి ఎంబసీ అధికారులతో బృందం సమావేశమై బాధిత కుటుంబాలకు అందించాల్సిన సహాయం, అవసరమైన ఏర్పాట్లపై చర్చించినట్లు పేర్కొన్నారు. విదేశాల్లో ఇలాంటి అపశృతులు జరిగినప్పుడు ప్రభుత్వం మాత్రమే కాకుండా రాజకీయ పార్టీలు కూడా ముందుకు రావాలని ఆయన అభిప్రాయపడ్డారు. సౌదీ ప్రమాదం రాష్ట్ర ప్రజలను కలిచివేసిందని, ఆ కుటుంబాల బాధను తగ్గించే దిశగా ప్రతి సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు.
బాధాకరమైన పరిస్థితి. ఇవాళ ఒకటే కుటుంబంలో ఇక్కడ ముషీరాబాద్ నియోజకవర్గం అడిక్మెట్లో ఒకటే కుటుంబంలోని 18 మంది సోదరులు, షేక్ నసీరుద్దీన్ గారి కుటుంబ సభ్యులు, అందులో దాదాపు 9 మంది చిన్నపిల్లలు, అందరు కూడా మరణించడం అనేది ఎవరు కూడా తీర్చలేనంత పెద్ద దుఃఖం ఇవాళ ఆ కుటుంబానికి వచ్చింది. అందుకే వారికి కొంత ధైర్యం చెప్పడానికి వారితో పాటు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఉన్నది. మేమందరం కూడా మీ బాధలో, అట్లాగే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఇవాళ సౌదీ అరేబియా పోయారో వారికి బాసటగా నిలబడడానికి మా బృందం కూడా ఒకటి సౌదీ అరేబియా పోయింది. మా పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి మహమూద్ అలీ గారి కుమారుడు ఆజం అలీ గారు, అట్లాగే మా former Waqf board chairman Masiullah Khan గారు, వారితో పాటు మిగతా మిత్రుల బృందం కూడా సౌదీ అరేబియాలో అక్కడ అధికారులతో అట్లాగే ఈ దివంగతులైన వారి కుటుంబ సభ్యులతో కలిసి పనిచేసి వారికి ఆఖరి క్షణాల్లో వారికి అండగా నిలబడడానికి ఏమైనా కొంత సాయం చేయడానికి అక్కడికి మా బృందం కూడా పోయింది. వాళ్ళ వారి కుటుంబ సభ్యుల్ని ఇక్కడ పరామర్శించి వారికి ఏ రకమైన సహాయం కావాలి అన్నా మా స్థానిక నాయకత్వం, మా ముఠా గోపాల్ మా ఎమ్మెల్యే గారు, అట్లాగే మా పెద్దలు మహమూద్ అలీ గారు, మా శ్రీనివాస్ యాదవ్ గారు, మేమందరం కూడా మీకు అండగా ఉన్నాము. మేమందరం కూడా మీకు అండగా నిలబడతాము. భవిష్యత్తులో కూడా, ఈ రోజే కాదు భవిష్యత్తులో కూడా మీకు ఏం అవసరం ఉన్నా కూడా పార్టీ ఉంటుంది. కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ పంపించారు మీ దగ్గరికి అని చెప్పి ఈరోజు వారి దగ్గరికి రావడం జరిగింది. వారు చెప్పింది ఒకటే, అన్న ఈ దుఃఖ సమయంలో మా కోసం ప్రార్థనలు చేయండి. ఈ శుక్రవారం అన్ని మసీదులలో కూడా మా చనిపోయిన వారి కోసం వారి ఆత్మ శాంతించాలని చెప్పి ప్రార్థించండి.
కేటీఆర్ పై విచారణకు గవర్నర్ అనుమతి ఇవ్వడంపై మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ తీవ్రంగా స్పందించారు. అన్ని వర్గాల ప్రజలు సమస్యలపై పోరాడుతున్న కేటీఆర్ ను టార్గెట్ చేసేందుకే రేవంత్ రెడ్డి కక్ష సాధింపు రాజకీయాలకు తెరలేపారని ఆరోపించారు. గతంలో రేవంత్ 50 లక్షల నగదు కట్టడంతో రేవంత్ 50 లక్షల నగదుతో కట్టలతో పట్టుబడిన విషయాన్ని గుర్తు చేసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు చంద్రబాబు, రేవంత్ కలిసి చేసిన ప్రయత్నాలను ప్రస్తావించారు. తాను జైలుకు వెళ్లినందుకు కేటీఆర్ ను కూడా జైలుకు పంపాలని రేవంత్ భావిస్తున్నారని బాల్కా సుమన్ వ్యాఖ్యానించారు.
కక్ష సాధింపు తప్ప ఇంకోటి కాదు, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకోటి కాదు. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఇబ్బందుల్లో ఉంటే, బాధలో ఉంటే, పత్తి రైతులు కానీ సోయా రైతులు కానీ వాళ్ళని ఆదుకోవాల్సిన దాని మీద దృష్టి పెట్టాల్సిన ముఖ్యమంత్రి చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నాడు, థర్డ్ క్లాస్ రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఆయన కేవలం కేటీఆర్ గారిని ఎట్లన్నా చేసి జైలుకు పంపించాలి. గతంలో ఈయన జైలుకు పోయిండు, ఈయన ఏదో భారత స్వాతంత్ర సమరంలో పాల్గొని జైలుకు పోలే రేవంత్ రెడ్డి, ఈయన ఏదో తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసి జైలుకు పోలే రేవంత్ రెడ్డి. ఎందుకు జైలుకు పోయిండు గతంలో రేవంత్ రెడ్డి అంటే 50 లక్షల నోట్ల కట్టలతో మా ఎమ్మెల్యేను కొని ఆనాడు వాళ్ళ గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడుతో కలిసి ఇక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టాలని కుట్ర చేసి దాంట్లో భాగంగా అడ్డంగా దొరికిపోయి ఆయన జైలుకు పోయిండు. అయినా ముఖ్యమంత్రి ఆనాడు రేవంత్ రెడ్డి, ఇవాల్టి ముఖ్యమంత్రి ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టు ఆనాడు తొడలు కొట్టుడు, మీసాలు తిప్పుడు, ఆహాకారాలు చేస్తూ గుడ్లు మెలేసి ఇట్లా పెద్దగా ప్రదర్శనలు.
హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్ చేరుకున్నారు. అక్కడి నుంచి నాంపల్లి సిబిఐ కోర్టుకు భారీ కాన్వాయ్తో బయలుదేరడంతో నగరంలో భద్రతా చర్యలు ఒక్కసారిగా కఠినతరమయ్యాయి. విమానాశ్రయం పరిసరాల్లో పోలీసులు ప్రత్యేక డిసిప్లిన్ ఏర్పాటు చేస్తూ ట్రాఫిక్ను వేరే మార్గాలలో మళ్లించారు. కాన్వాయ్లో పలు భద్రతా వాహనాలు, ప్రత్యేక బృందాలు ఉండటంతో మార్గమంతా పోలీసులు అప్రమత్తంగా పహారా కాశారు. జగన్ కోర్టులో వ్యక్తిగత హాజరుకు వెళ్లడం నేపథ్యంలో కోర్టు పరిసరాల్లో కూడా అతి కఠినమైన భద్రత అమల్లోకి వచ్చింది. ప్రయాణ సమయంలో ఏ అవాంతరం జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకున్నామని పోలీసులు తెలిపారు. పలు ప్రాంతాల్లో కొద్దిసేపు ట్రాఫిక్ నెమ్మదించినప్పటికీ పరిస్థితిని త్వరగా సాధారణం చేశారు. కోర్టు హాజరు అనంతరం జగన్ తిరిగి తన ప్రత్యేక స్కెడ్యూల్లో పాల్గొనున్నట్లు సమాచారం. సూర్యాపేట జిల్లా చిల్కూరు గ్రామంలో దళిత యువకుడు రాజేష్ లాకప్లో మరణించిన సంఘటనపై బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తీవ్రంగా స్పందించారు. పోలీసులు అన్యాయంగా కొట్టడంతో రాజేష్ మరణించాడని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గత 48 గంటలుగా న్యాయం జరిగే వరకు అంత్యక్రియలు చేయబోమని గ్రామస్తులు ఆందోళనలు కొనసాగిస్తున్నారు. ఇంత పెద్ద సంఘటన జరిగినా హోంమంత్రిగా రేవంత్ రెడ్డి ఎందుకు స్పందించడం లేదని ప్రవీణ్ ప్రశ్నించారు. దళితులపై జరిగే అణిచివేతలను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని విమర్శించారు. పోలీసుల దౌర్జన్యాన్ని అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నిజ నిజాలు వెలుగులోకి రావడానికి ఎస్ఐటి విచారణ జరగాలని, బాధ్యులపై ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. రాజేష్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని బీఆర్ఎస్ నాయకులు తెలిపారు.
ఘోరంగా థర్డ్ డిగ్రీ మెథడ్స్ యూజ్ చేసి అతన్ని ఇంటరాగేట్ చేస్తే అతను చచ్చిపోయాడు. 48 గంటల నుండి ఆయన శవాన్ని పెట్టుకొని అదే చిల్కూరు గూడెంలో ఆ పేద దళితులందరూ కూడా ధర్నా చేస్తున్నారు. ఇంతవరకు హోంమంత్రి నుంచి ఒక్క స్టేట్మెంట్ లేదు. మరి ఎందుకున్నావు రేవంత్ రెడ్డి గారు మీరు హోంమంత్రిగా? నాయన రాజేందర్ రెడ్డికి ఇది కనిపిస్తలేదా? నీ చుట్టుపక్కల ఉండే గ్యాంగ్ మెంబర్లకి ఇవి కనిపిస్తలేవా?
డీజీపీ హరీష్ కుమార్ గుప్తా రంపచోడవరంలో పర్యటన నిర్వహించడంగా స్థానికంగా ముఖ్యాంశంగా నిలిచింది. భద్రతా వ్యవహారాలు, నక్సల్ ప్రభావిత ప్రాంతాల పరిస్థితులు, పోలీస్ సిబ్బంది పనితీరును స్వయంగా పరిశీలించారు. పోలీస్ స్టేషన్ను సందర్శించి అధికారులతో సమావేశమై చట్ట వ్యవస్థ, నేర నియంత్రణపై వివరాలు తీసుకున్నారు. ఇక ఇటీవల ప్రాంతంలో పెరుగుతున్న అనుమానిత కదలికలపై కూడా ఆయన సమగ్ర సమీక్ష నిర్వహించారు. ప్రజలు పోలీసులపై నమ్మకాన్ని పెంపొందించేందుకు కమ్యూనిటీ పోలీసింగ్ను మరింత బలోపేతం చేయాలని సూచించారు. అడవి ప్రాంతాల్లో రాత్రి పహారాలను పెంచి అత్యాధునిక పరికరాలను వినియోగించాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. నేరాలు, చట్ట వ్యతిరేక చర్యలపై సున్నితంగా వ్యవహరించేలా దళాలకు దిశానిర్దేశం చేశారు.
అన్ని విభాగాల్లో ఇంటెలిజెన్స్ కానీ, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, మిగతా డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్సెస్ అందరూ ఒక 1-4 సింగిల్ కమాండ్ కింద పనిచేసి ఈ సక్సెస్కి సాధించారు. ఈ ఆపరేషన్లో మీరు చూసినట్టుగా ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో వెపన్స్ కూడా మనకి దొరికినాయి. అట్లాగే ఎక్స్ప్లోసివ్ మెటీరియల్స్, ఇంకా మెటీరియల్స్ కూడా దొరికినాయి. మావోయిజం ఒక మీకు గుర్తుందా, జూన్లో మనకి ఒక ఎన్కౌంటర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది. ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఇంపార్టెంట్ కాడర్ కూడా చనిపోయినారు. అప్పుడు కూడా చెప్పాము, మీరు బయటికి.
తూర్పు గోదావరి జిల్లా గౌరీపట్నంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు జగన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైసీపీ హయాంలో రైతుల కోసం ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాక రైతు జపం చేయడం నైతికత కాదని విమర్శించారు. గౌరీపట్నంలో ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన రైతు సంక్షేమమే ప్రభుత్వానికి ప్రధాన లక్ష్యమని తెలిపారు. చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు అందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సహాయం అందిస్తున్నాయని చెప్పారు. వైసీపీ పాలనలో పెరిగిన వ్యవసాయ సమస్యలు, ఇన్పుట్ ఖర్చులు ఇంకా రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. కొత్త ప్రభుత్వం రైతుల కోసం అన్ని విధాల చర్యలు తీసుకుంటుందని, మద్దతు ధరల చెల్లింపులు, పంట నష్ట పరిహారాలు వేగంగా అందజేస్తామని మంత్రి స్పష్టం చేశారు.
చేశాడంటే నాకు తెలుసుండి, భారతదేశ చరిత్రలో ఒక బెట్టింగ్ రాయగడికి విగ్రహావిష్కరణ చేసినటువంటి వ్యక్తి కూడా, నేత కూడా జగన్మోహన్ రెడ్డి అయి ఉంటాడు.
సమాజంలో వ్యవసాయం అనేది అనేక ఉరుకు పరుగుల ప్రపంచ జీవనంలో వ్యవసాయం అనేది, రైతు అనేది సన్నగిల్లిపోతున్నాడు, రైతు సన్నబడిపోతున్నాడు. ఈరోజు ఎవరినైనా యువకుల్ని నువ్వు ఏమవుతావని అడిగితే ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక కలెక్టరు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుతానని చెప్తాడు తప్ప రైతును అవుతానని ఎవరు చెప్పట్లేదు.
ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రిగా పదవసారి ప్రమాణ స్వీకారం చేసిన నితీష్ కుమార్, హాజరైన మోదీ, చంద్రబాబు. పాట్నాలో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమం నితీష్ తో పాటు 27 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం. కేటీఆర్ పై కక్షతో విచారణ చేస్తున్నారని బాల్కా సుమన్ తీవ్ర ఆరోపణ. రేవంత్ ప్రతీకార రాజకీయాలకు తెరలేపారన్న సుమన్ విమర్శ. కేటీఆర్ ను టార్గెట్ చేసే యత్నం రాజకీయ దుర్వినియోగమని వెల్లడి. కేసులు పెట్టి బెదిరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై Suman fire. Jagan CBI court ప్రయాణం, బేగంపేటలో కట్టుదిట్టమైన భద్రత. భారీ కాన్వాయ్తో బయలుదేరిన జగన్ నగరంలో ట్రాఫిక్, కోర్టు పరిసరాల్లో అలర్ట్, పోలీసులు కఠిన పర్యవేక్షణ. జగన్ హాజరుతో హైదరాబాద్ లో పెరిగిన బందోబస్తు.
రంపచోడవరం పర్యటనలో డీజీపీ హరీష్ నక్సల్ ప్రాంతాల సమీక్ష, చట్ట వ్యవస్థపై పరిశీలన, పోలీసింగ్ బలోపేతంపై దిశానిర్దేశం. అడవి ప్రాంతాల్లో పహారా పెంచాలని డీజీపీ ఆదేశాలు. జనభద్రతను ప్రాధాన్యంగా రంపచోడవరం పర్యటనలో డీజీపీ హరీష్ నక్సల్ ప్రాంతాల సమీక్ష. రైతు జపం చేస్తున్న జగన్ పై నిమ్మల రామానాయుడు ఫైర్. వైసీపీ హయాంలో రైతుల కోసం ఏం చేయలేదన్న మంత్రి విమర్శ. కొత్త ప్రభుత్వం రైతులకు పూర్తి మద్దతు ఇస్తుందని హామీ. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.